కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ
ఖరీఫ్ పంటకి పూర్తి స్థాయిలో ప్రతి ఎకరాకి సాగునీరు అందిస్తాం. నర్సన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నియోజకవర్గం శుక్రవారం పోలాకి మండలం బొద్దాం జంక్షన్ నుండి దండు లక్ష్మీపురం జంక్షన్ వరకు 18R కాల్వ పూడికతీత పనుల్ని కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ సాగునీటి కాల్వలు మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని సంబంధిత అధికారులని ఆదేశించారు. కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ప్రాధాన్యతనిస్తుందని, రైతు సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. చిట్ట చివరి భూముల్ని సైతం సాగునీరు అందేలాగా చర్యలు తీసుకోవాలని, సాగునీటి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చూడాలని, గుర్రపు డెక్క పూడికతీత పనులు, మరమ్మతు పనులు అవసరమైతే యుద్ధ ప్రాతిపదికన చేపట్టి పూర్తి చేయాలని అధికారులకి సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మిరియాలపల్లి వెంకటప్పలనాయుడు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బైరి భాస్కర్రావు, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు తమ్మినేని భూషణ్ రావు, లుకాలపు రాంబాబు, డోలా ప్రసాద్, కరుకోల దుష్యంత్, గొర్లె ఎర్రయ్య, పాలిన ప్రసాద్, చింతు కర్రన్న, బెవర సింహాద్రి, అన్నాజీరావు, మురళి మరియు వంశధార డిపార్ట్మెంట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాకు ఎప్పుడు కాయలు కొడతాది మీ కాయ వచ్చిన కోట బాగా.
డ్రైవర్ ఎక్కువ స్టార్ట్ చేయమ్మా. స్టార్ట్. ఇక్కడ పెట్టి అరటిపళ్ళు ఇక్కడ పెట్టి అక్కడ పెడతావు చూడు.
అరే కాయలు.
శ్రీరామ్ శివయ్య.
ఏ సర్వేశ్వరరావు, మూడెద్దులు సర్వేశ్వరరావు, ఇక్కడ సైడ్కి వచ్చి వెలిగించు.
వాసనపల్లి వాసనపల్లి.
మీ సరుకులు వచ్చాయి, మా సరుకులు ఇంకా రాలే.
యా, మాకు ఇప్పుడు బడికి తేవాలన్నారు, అంగన్వాడికి పోవాలన్నారు, వాటి చూడు. నీది ముందు ఈ నెల మాకు తోలేంత ప్రతి నెల అలాగే సార్, నీది కదా ముందు.
పుల్లలు రెండు, రెండు
మీ పేరు నెంబర్ నాకు మీ ఐడియా ఉంది మీకు?
శుభ్రం తడిసిపోతుంది, అవసరం లేదు.
సార్.
శుభ్రం వెలిగించు.
కనుక.
అంటే కొంచెం ఉపాధి వర్క్ చేశారు.
కొంతవరకు ఉపాధి ఉంది, కొంత ఏపీ చెట్టు మనం ఉపాధి పని చేసి
ఈ ఈ ముగ్గు కూడా ఉంది సార్.
మీద నుండి ఇక్కడ రెండు డ్రాప్లు మీద నుండి చేస్తారు, మీద నుండి ఇక్కడ వరకు చేస్తారు.
చేస్తాను.
చేసి ఇది కొద్దిగా ఉన్నది.